శీర్షిక: ఈ వసంతం తేవాలి వెలుగులు. కాలం కరిగిపోయింది, మళ్ళీ తిరిగి రానంది. గతం ఒక పీడకల, వర్తమానం నీ జీవిత కల. గుండెలు పిండిన గాయాలు, గిలిగింతలు పెట్టిన క్షణాలు, పేదవానికి అందని ఫలాలు, కన్నీళ్లు తుడవని క్యాలెండర్లు. ఏ క్యాలెండరు మారినా మారలేని జీవితాలు కోకొల్లలు. రైతు చేసే కష్టం మారదు, చెమట చుక్క చిందనిదే పేదవాని కడుపు నిండదు. రందిలేని జీవితాలకు రంగులమయం ఈ వసంతం. జరగబోయే నీ జీవిత లక్ష్యం ఎంచుకో. గతంలోని తీపి జ్ఞాపకాలని వర్తమానంలో అనుసరిస్తూ మునుముందుకు సాగిపో. సాధించానని సంబరపడకు, సాధించింది ఏమిటో ఆలోచించు. పోవాలి విచ్చలవిడి ఎర్రి పోకడలు, ఎగిరే గెంతులు, ఎందుకు పనికిరాని ఆ కేకులు కేరింతలు, సంబరాలలో మునిగిపోయే సగటు జీవితాలు. లక్ష్యం ఎంచుకో సంకల్పంతో, సాధించాననే నమ్మకంతో. నిరాశావాదం నీలో ఉంటే నీడ కూడా భయపెడుతుంది. ఆశావాదంతో ముందు అడుగేస్తే అవకాశం నీ ముందుంటుంది. అందరి జీవితాలలో ఆనందక్షరాలు, సాధించు నీ లక్ష్యం. ధన్యవాదాలు.